కుప్పం మునిసిపాలిటీ పరిధిలోని లక్ష్మీపురంలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పంపిణీ కార్యక్రమాన్ని ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పింఛన్ల పంపిణీ కార్యక్రమం రాష్ట్రంలో ఒక పండుగ వాతావరణంలా నెలకొందని, సీఎం చంద్రబాబు ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు పింఛన్లు అందజేస్తున్నారని, ప్రతి ఇంటి వద్దకే వెళ్లి పింఛన్ ఇచ్చే కార్యక్రమాన్ని చేపడుతున్నామని పేర్కొన్నారు. 4000కు పింఛన్లను పెంచిన ఘనత సీఎం చంద్రబాబుకే దక్కుతుందని, వైసీపీ హయాంలో 3000 పెన్షన్ ఇస్తామని చెప్పి 3 నెలలే పూర్తి స్థాయిలో పెన్షన్ ఇచ్చారని ఆరోపించారు. ఈ 5 సంవత్సరాలలో కుప్పం నియోజకవర్గాన్ని అన్ని విధాల అభివృద్ధి పదంలో నడిచే విధంగా సీఎం చంద్రబాబు ప్రణాళిక రూపొందిస్తున్నారని, అందులో భాగంగానే కుప్పం డిపో నుండి వెళ్లిన బస్సులు వెనక్కి వచ్చాయని, కుప్పం మున్సిపాలిటీని ఆదర్శ మున్సిపాలిటీగా తీర్చిదిద్దుతానని పేర్కొన్నారు.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఒక పండగ వాతావరణం అనేది జరుగుతుంది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు మొట్టమొదటి నుంచి పేదల పక్షపాతి అనేది ఎన్నో కార్యక్రమాల ద్వారా ఆయన ముఖ్యమంత్రిగా ఉన్న రోజుల్లో నిరూపించుకుంటూ వచ్చారు. అలాగే ఈరోజు pension 4000 రూపాయలు చేస్తామని చెప్పనేసి ఎలక్షన్ ముందు ఇచ్చిన వాగ్దానం ఏదైతే ఉందో అది ఏప్రిల్ నుంచి ఇస్తామని చెప్పారు. ఎన్నికల ఆలస్యం అవడంతో ఇచ్చిన మాట ప్రకారం ఏప్రిల్లో 1000 రూపాయలు, మేలో 1000, జూన్లో 1000, మిగిలిపోయిన 3000 ప్లస్ 4000 రూపాయలు కలిపి ఈరోజు 7000 రూపాయలు పెన్షన్ ప్రతి అవ్వ తాతకి అందరికీ అందించడం జరుగుతుంది. అలాగే దివ్యాంగులకి 6000 రూపాయలు ప్లస్ 3000 రూపాయలు అందించడం జరుగుతూ ఉంది. ఇంత అద్భుతమైన కార్యక్రమం ఉదయం 6 నుంచే చంద్రబాబు నాయుడు గారు మంగళగిరి నియోజకవర్గంలో ప్రారంభించడం, రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి అక్కడుండే సచివాలయ సిబ్బంది, ఇతర ప్రభుత్వ ఉద్యోగులు ఇంటింటికి తెలుగుదేశం పార్టీ నాయకులు కలిసి వెళ్ళి చంద్రబాబు నాయుడు గారు ఇస్తున్న డబ్బులు వాళ్ళ చేతికి అందజేసి ప్రతి నెల మీ ఇంటికి 4000 రూపాయలు తీసుకొచ్చి ఇస్తామని చెప్పనేసి వాళ్ళకి తెలుగుదేశం పార్టీ, నారా చంద్రబాబు నాయుడు గారు, ఎన్డీఏ కూటమి, జనసేన, పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ ప్రభుత్వం అందరూ అండగా ఉంటామని ఒక భరోసా అనేది ఇచ్చి రావటం జరుగుతూ ఉంది. అప్పుడు పెన్షన్లు ప్రారంభించింది కూడా ఎన్టీ రామారావు గారు 35 రూపాయలతోటి, తర్వాత చంద్రబాబు నాయుడు గారు 75 రూపాయలు చేశారు. తర్వాత రాజశేఖర రెడ్డి గారు వచ్చిన తర్వాత 200 చేసి దానికే చాలా హడావుడి చేశారు అప్పుడు. అయితే 1000 రూపాయలను ఒక్కసారిగా 2000 చేసిన ఘనత చంద్రబాబు నాయుడు గారిది. జగన్మోహన్ రెడ్డి గారు 3000 చేస్తారని చెప్పిన ఎలక్షన్ ముందు చెప్పి 5 సంవత్సరాల్లో కొంచెం కొంచెం 250 250 పెంచుకుంటూ ఆఖరి 3 నెలలు మాత్రమే పూర్తి స్థాయి 3000 ఇచ్చినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఆ మోసాన్ని గ్రహించారే కాబట్టి పెన్షన్దారులందరూ కూడా ఆ రోజు పెన్షన్లు ఇంటి దగ్గరికి తీసుకెళ్ళి ఇచ్చే అవకాశం ఉన్నా కూడా చంద్రబాబు నాయుడు గారిని బదనాం చేయాలనే ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్ కమిషన్కి ఉత్తరం రాశాడు. అందుకనే మీకు పెన్షన్లు ఇంటి దగ్గర ఇవ్వలేకపోతున్నాం అబద్ధం చెప్పి 34 మంది ముసలి వాళ్ళ చావుకు కారణమయ్యారు జగన్మోహన్ రెడ్డి గారు. ఎప్పుడైనా ఒక పాజిటివ్ ఆలోచన లేకుండా దుర్మార్గమైన ఆలోచనతో మనం పనులు చేస్తే ప్రకృతి వంటి వికృత ఆలోచనతోటి రాజకీయం చేశారు, పరిపాలన చేశారు. కాబట్టి 11 సీట్లకి వాళ్ళని ప్రజలు కూర్చోబెట్టారనే సంగతి కూడా గుర్తుపెట్టుకొని, ఇప్పుడు కూడా ప్రభుత్వం ఏర్పడి ఇంకా నెల రోజులు కూడా కాలేదు, అప్పుడే అనవసరమైన మాటలన్నీ మాట్లాడుతూ ఉన్నారు. ఇప్పటికైనా జ్ఞానం బుద్ధి తెచ్చుకొని ప్రభుత్వం పనిచేస్తూ ఉంది, మీరు సద్విమర్శలు చేయండి, ప్రజలకు ఉపయోగపడేది ఏదైనా ఉంటే ప్రభుత్వం దృష్టికి తీసుకురండి. ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు దాన్ని నెరవేర్చే దిశగా ప్రయత్నం చేస్తారు. 13 లక్షల కోట్ల అప్పు మీరు చేసి వెళ్ళి ఈరోజు మళ్ళీ నంగనాచి కబుర్లు చెప్తే నమ్మటానికి ఎవ్వరు సిద్ధంగా లేరు. 100% ఏదైతే సంక్షేమ పథకాలు చంద్రబాబు నాయుడు గారు, జనసేన, పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ, ఎన్డీఏ కూటమి హామీ ఇచ్చిందో వాటినన్నింటినీ ఖచ్చితంగా ఈ 5 సంవత్సరాల్లో నెరవేర్చి మళ్ళీ 2029కి ఎన్నికలకు వెళ్తామని మేము ఘంటాపదంగా చెప్తున్నాం. మళ్ళీ మేము మీలాగా 30 ఏళ్ళు సీఎం, 50 ఏళ్ళు సీఎం మాటలు చెప్పం. ఎప్పుడు మా పనితీరును బట్టి మీరు ఆశీర్వదించాలని చెప్పేసి ప్రజల దగ్గరికి వెళ్తాం. 100% 2029లో కూడా చంద్రబాబు నాయుడు గారు, మన ఎన్డీఏ కూటమి, పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ ఆధ్వర్యంలో ప్రభుత్వం కూడా ఏర్పడుతుంది. దానికి కావాల్సిన అన్ని కార్యక్రమాలు చేస్తాం. అట్లాగే kuppam నియోజకవర్గంలో కూడా 2 రోజుల పర్యటనలో కార్యక్రమాల మీద జీవోలు రిలీజ్ చేయడం జరిగింది. నిధులకు సంబంధించిన జీవోలకు సంబంధించిన అధికారులను ఆదేశించడం జరిగింది. అభివృద్ధి కార్యక్రమాలు నేషనల్ హైవేస్ అయితేనేమి, రోడ్స్ అయితేనేమి వాటికి సంబంధించిన ఎస్టిమేషన్స్, డిపిఆర్స్ అన్ని ప్రిపేర్ చేయడం జరిగింది. ఆర్టీసీ బస్సులు వెనక్కి రావడం జరిగింది. 50 పైచిలుకు బస్సులు, ఇంకా కొత్త బస్సులు, ఎలక్ట్రిక్ బస్సులు పైలట్ కింద kuppam డిపో నుంచే నడపాలని చెప్పనేసి రవాణా శాఖ మంత్రి గారికి కూడా చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అట్లాగే kuppam బస్ స్టాండ్ని కంప్లీట్ మోడర్నైజ్డ్ బస్ స్టాండ్ చేయమని, దానికి డిపిఆర్ ప్రిపేర్ చేయమని చెప్పి కూడా రవాణా శాఖ మంత్రి గారికి చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలు ఇచ్చారు. అంటే ఒక ముఖ్యమంత్రి తలుచుకుంటే ఆ నియోజకవర్గంలో ఏ విధంగా అభివృద్ధి చెందుతుందో లాస్ట్ 30 సంవత్సరాలు చూసాం. దానికి మించిన అభివృద్ధి ఈ 5 సంవత్సరాల్లో చంద్రబాబు నాయుడు గారు చేసి చూపెట్టబోతున్నారు. 100% ఒక మోడల్ మున్సిపాలిటీ కింద, ఒక మోడల్ నియోజకవర్గం కింద కుప్పాన్ని డెవలప్ చేసి ఒకే ఒక మాట చెప్పారు ఆయన, పేదరికం లేని సమాజాన్ని తయారు చేయటమే నా లక్ష్యం, అది కుప్పం నుంచే ప్రారంభిస్తానని చెప్పారు. ఖచ్చితంగా ప్రతి ఒక్క కుప్పం ప్రజల తలసరి ఆదాయం పెంచి పూర్ టు రిచ్ కార్యక్రమం ద్వారా వాళ్ళ ఆదాయాన్ని రెట్టింపు చేసి పేదరికం లేని కుప్పాన్ని తయారు చేసేందుకు చంద్రబాబు నాయుడు గారితో కలిసి ఆయన ఆదేశాల మేరకు, సూచనల మేరకు ఇక్కడున్న తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు అందరం పనిచేసి ఒక అద్భుతమైన నియోజకవర్గం కింద దీన్ని తీర్చిదిద్దుతాం, ప్రజలకు అండగా ఉంటామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. జై తెలుగుదేశం.